Hi guys, welcome back to chinnurockbells. నేను మీ లావణ్య. మేమైతే మేడారం స్టార్ట్ అయిపోయిన తమ్ముళ్ళు చూసే ఉంటారు మేడారం ముచ్చట. మేడారం అందరూ వెళ్తూ ఉంటారు, అయిపోతుంది, ఏం స్పెషల్ ఉంది అని అనుకుంటారు. ఉంటుంది, కొన్ని స్పెషల్స్ ఉన్నాయి. స్పెషల్స్ ఉన్న వాటినే నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం, కానీ హన్మకొండ దగ్గర బస్సులు అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయని చెప్పొచ్చు. జనాలు ఎక్కువ ఉన్నారు, బస్సులు ఏమో తక్కువ ఉన్నవి. ఇంకా జాతర స్టార్ట్ కాలే కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే హాఫ్ అన్ అవర్కి ఒకటి అట్లా బస్సులు అయితే ఉన్నవి. ఉన్న బస్సులకి మాత్రం ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ ఈ విషయానికి మాత్రం మస్తు ఇబ్బంది పడాల్సి వచ్చింది. తర్వాత ఇక్కడ వాతావరణం చూస్తే మాత్రం మస్తు ప్రశాంతంగా ఉన్నది, మంచిగా నీట్గా క్లీన్గా ఉన్నది. జంపన్న వాగు అయితే వచ్చేసినాం. జంపన్న వాగు మాత్రం వాటర్ వదలలేదు కాబట్టి కొంచెం క్లీనినెస్ అయితే లేదు. ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్నారు. మనం ఫస్ట్ జంపన్న వాగులో కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలి, స్నానము అవి చేసి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసి అయితే మేము కాళ్ళు చేతులు కడుక్కొని గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాము. నీట్నెస్ కాస్తే మాత్రం పర్వాలేదు, ఇప్పుడు ఎక్కువ జనాలు లేరు కాబట్టి నార్మల్గా ఉన్నది. ఇంకా అసలైన జాతర స్టార్ట్ అయితే అతి దారుణంగా ఉంటుంది అని అనుకోవచ్చు. ఇక్కడ మేము ఇక టెంపుల్కి వచ్చేసినాం. టెంపుల్లో కూడా దర్శనం తొందరగానే అయిపోయింది, ఎందుకంటే ఎక్కువ జనాలు లేరు. ఎప్పుడు జరగని విధంగా జరిగింది. ఎప్పుడు గద్దెల వరకు వెళ్తాము వస్తాము, ఎప్పుడు గద్దె ఎక్కే ఛాన్స్ కానీ ముట్టుకునే ఛాన్స్ కానీ రాదు. ఈసారి అయితే పోయి ప్రశాంతంగా దర్శనం చేసుకొని ముట్టుకొని వచ్చేసినాం, అయిపోయింది. ఇక్కడ ఎక్కడి వాళ్ళు అక్కడ క్లీన్ చేస్తూనే ఉన్నారు, వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు. ఈ క్లీన్ చేసే వాళ్ళకు మాత్రం మస్తు మొక్కాలనిపించింది. నేను ఫస్ట్ నుండి అబ్జర్వ్ చేస్తున్నది అదే, వాళ్ళు వేస్తూనే ఉన్నారు, వీళ్ళు తీస్తూనే ఉన్నారు. అంతే, బయట బయట కూడా అంతే. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసినామంటే మ్యూజియంకి వచ్చేసినాము. ప్రజల యొక్క వాళ్ళ జీవన విధానాన్ని ఇక్కడ చిత్రీకరించే విధంగా మనకు చూపిస్తున్నారు.
మస్తున్నాయి కదా, మస్తున్నాయి కదా. చెప్పు హాయ్ గాయ్స్. రెండు అవుతారు. ఇక్కడ సన్సెట్ అవుతాను. ఎస్, ఇక్కడ ట్రైబల్ వాళ్ళంతా ఇవే హౌస్ యూజ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళందరికీ ఇట్లానే ఉండేరా. ఇప్పుడిప్పుడు అన్ని ఇల్లులు అయిపోతా ఉన్నాయి కానీ వెనకట ఇవే ఉండే, ఈ ఇల్లులే ఉండేది. మా చిన్నప్పుడు వచ్చినప్పుడు కూడా సేమ్ ఇట్లాంటి ఇల్లులే ఉండే.
ఇట్లాంటివి ఉండే ఇగో ఈ గుడిసెలు ఇట్లున్నాయి.
గిరిజనుల జీవన విధానము, వాళ్ళు వాడే వస్తువులు మొత్తం మ్యూజియంలో పెట్టేశారు. ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నవి. అంటే కొన్ని చిన్న చిన్న గుడిసెలు అవి వాళ్ళు వాడినవి అవన్నీ మనకు చూపించాలనే ఉద్దేశం అయితే ఈ మ్యూజియంలో జరుగుతూ ఉన్నది. ఇంకా జరుగుతూ ఉన్నాయి పనులు అయితే. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్లేస్ కొంచెం పీస్ఫుల్గా ఉన్నది, కూర్చొని కొంచెం తిందామనేసి ఇక్కడికి వచ్చినాం. ఎక్కడికి పోయినా అంత గందరగోళంగా ఉన్నది. కొంచెం తినేసి మళ్ళీ మేము మ్యూజియంకి వెళ్ళి అన్నీ చూసాము. వెనకట మన నానమ్మలు తాతయ్యలు ఆల్మోస్ట్ మనం కూడా ఇప్పుడు ఒక అందులో ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాడుతున్నాము వస్తువులు కూడా. అన్నీ మనకు తెలుసు, మన కాలానికి తెలుసు, కానీ ఇప్పటి ఇప్పటి పిల్లలకి మాత్రము కొంచెం కష్టమే ఇవన్నీ తెలియడము. కొన్ని కొన్ని తెలుసు, అందులో ఒక ఫైవ్ పర్సెంట్ తెలుసు కావచ్చు అంతే. ఇవన్నీ చూపిస్తూ మేము కూడా ఎంజాయ్ చేసాం అనమాట, వెనకటి విషయాలను గుర్తు చేసుకుంటూ. ఇవి సోలలు, రాళ్ళు, ఇసురోతులు, మరచెంబులు, ఇంకా మంచాలు, బిందెలు, ఇవన్నీ. ఈ బిందెలు అయితే మన ఇంట్లో ఉంటాయి. ఈ గంపలు, చాటలు, ఇవన్నీ చూసేసరికి మనకి పాత రోజులన్నీ గుర్తొస్తాయి. అందులో మనం కొన్ని మాత్రమే ఇప్పుడు వాడతాం. ఇంత హడావిడిలో బిజీ బిజీగా మనం దర్శనం చేసుకొని వస్తాం, కానీ ఇవన్నీ మనం పట్టించుకోము. కానీ ఈసారి టైం కుదిరింది, ఇవి మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఇవన్నీ మీకు కూడా పరిచయమే. మనం ఊర్లలో పెరిగాం కాబట్టి మన వాళ్ళు ఇవన్నీ వాడారు, మనకి ఇవన్నీ పరిచయమే. కాకపోతే నాకు మంచిగా కొత్తగా అనిపించింది ఇప్పుడు చాలా రోజుల తర్వాత చూసేసరికి మీకు కూడా చూపించాలనే ఒక చిన్న ఉద్దేశం. మీకేమనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. పో వెళ్ళినప్పుడు హడావిడిగా వెళ్ళి రావడమే కాకుండా కొంచెం టైం దొరికితే ఇలాంటివి ఏమన్నా ఉంటే చూడండి, మిస్ కాకండి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మనకు తెలుసు కానీ మన పిల్లలకి తెలియదు. నేను చూపిస్తుంటే కూడా చిన్ను అదా ఇదా అని చెప్పి కొంచెం ఎగ్జైట్ ఫీల్ అయ్యారు. మన పిల్లలకి ఇవన్నీ చూపిస్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశము. జాతరలు అన్నీ నార్మల్గానే అనిపించినాయి, మనం నార్మల్గా చూసేవే. ఇదైతే ఒకటి నాకు మంచిగా అనిపించింది, అందుకే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తెలియజేయగలరు. నా మా వీడియోలను ఆదరిస్తున్నందుకు చాలా thank you very much ప్రతి ఒక్కరికి. నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినవి మీతో షేర్ చేయాలనుకున్నది నేను ప్రతి ఒక్కటి వీడియో రూపంలో మీకు షేర్ చేస్తాను. ఇది మన సమ్మక్క జాతర ముచ్చట. వెళ్ళిన కొద్దిసేపు అయినా మంచిగా అనిపించింది, దర్శనం బాగా జరిగింది. ఏమైనా స్పెషల్ చూడాలి చేయాలి అని అనుకుంటే అన్నీ చూడొచ్చు. కాకపోతే ఇంతకుముందు కన్నా ఇప్పుడు డెవలప్మెంట్ చాలా బాగున్నది. కానీ కొంచెం జనాలు కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు చేస్తేనే కాదు, మనం కూడా మెయింటైన్ చేయాలి. కొన్ని విషయాలలో కొంచెం నీట్నెస్ని మన మనం కూడా అలవాటు చేసుకోవాలి. కానీ ఇంతమంది రష్ జనం ఉన్న కాడ అవి అసాధ్యము. మాకు అనిపించింది అప్పటికే కొంచెం స్మెల్ వస్తా అన్నది. కొంచెం ఇక మరీ మెయిన్ జాతర స్టార్ట్ అయితే ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడైతే ఇవన్నీ చూసేయండి.
ఇవన్నీ ఫిష్కి, పక్షులను పట్టడానికి అన్నిటికీ. ఇది పొయ్యి తెలుసు కదా, పొయ్యి, కుండ.
ఇదేంటో నేను ఎప్పుడు చూడలేదు. ఇల్లు ఏ వస్తువు చూడలేదు నేను. ఇది చూసిన మూకుడు తెలుసు, అది బుర్ర తెలుసు, ఈ వెదురు బొంగులు తెలుసు. అదే వాళ్ళు అప్పుడు అవన్నీ కట్టుకొని డ్యాన్సులు చేస్తారు కదా. ఇవి ఇవి మువ్వలు, ఇది చూడు, ఇవి మువ్వలు, ఇవి
తెలుసు ఇప్పుడు ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ. పవిత్ర అండలు. అరే ఇవన్నీ కడాలరా, అంటే వెనకట వాళ్ళు పెట్టుకునేటివి.
అంటే
ఇవి మన నానమ్మలు అమ్మమ్మలు కడాలు పెట్టుకునేవి కదా అవి. అలాగే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇక్కడ చెక్క పెట్టే, కంక పెట్టే అంటే ఇవి మన బట్టలు దాచుకునే వాళ్ళు కదా, మనకు తెలుసు అవి. ఇవన్నీ వాళ్ళు వాడే కొన్ని రకాల పప్పు దినుసులు, వాటికి సంబంధించిన ఇవి కొన్ని నారలు, వీటికి సంబంధించినవి కానీ మనకు పెద్దగా తెలియదు అవన్నీ వాటి గురించినవి విషయాలు. ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూడా ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, మీకు కూడా తెలిసే ఉంటుంది అని నా ఉద్దేశము. మీకు నా తెలిసుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
గంప, చాట. ఇగో బాపమ్మ ఇట్లాంటివి నేసేది కదా, మన ఇంట్లో కూడా ఉండే.
ఈతాకులతోని ఇలాంటి చేపలు నేసేవారు, మా నాన్నమ్మ నేసేది. అందుకే అవన్నీ గుర్తొచ్చాయి అనమాట. మాకు కూడా చెప్పింది ఎట్లా అల్లాలి అనేది, అది మాకు ఐడియా ఉండింది. నెక్స్ట్ మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ different type of sammakka sarakka గద్దెలకు సంబంధించినవి, వాళ్ళకి వాడేవి డప్పులు అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. వాళ్ళు చేసే డ్యాన్స్, డోలు, వాయిద్యాలు ఒక పిక్చర్ రూపంలో మనకు చూపిస్తూ ఉన్నారు. బాగా అనిపించింది. న్యాచురల్కి దగ్గరగా ఉండేటి మన వాడే సామాన్లైనా సామాగ్రి అయినా అది అసలు నేచర్కి హాని చేసేటివి కాదు. అప్పుడు అన్ని వస్తువులు చెక్కతోని, కట్టెతోని, ఆకులతోని తయారు చేసినవి వాళ్ళు యూజ్ చేసేది. అప్పటి జీవన విధానానికి ఇప్పటి జీవన విధానానికి టోటల్ అస్సలు తే డిఫరెన్స్ మనము చెప్పలేమన్నమాట. మొత్తం మారిపోయింది.
ఇది గిరిక, బావి గిరికే కదా. అప్పుడు ఉండేవి మనప్పుడు, ఇప్పుడు బావిలే లేవు అసలు.
తర్వాత ఫోటో సెషన్ ఉంది. నైన్టీన్ ఎయిటీలో పిక్చరైజేషన్ మొత్తం వాళ్ళు వాల్కి మొత్తం ఇచ్చారు. మస్తు ఆశ్చర్యం అనిపించింది. అప్పుడు మనం పుట్టను కూడా పుట్టలేదు, అవన్నీ వాళ్ళు కలెక్ట్ చేసి అక్కడ పెట్టారు. మీకు ఇవన్నీ చూపించే అదృష్టం నాకు దక్కింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి కూడా చేరుతుంది. మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. డిఫరెంట్గా అనిపించిన ప్రతి వీడియో నేను మీతో షేర్ చేసుకుంటాను, అలా ఇన్ఫర్మేటివ్గా ఉండేలాగా కూడా చూసుకుంటాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇఫ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Chinnu rockbells.